మామూలు కలెక్టర్ గారు ఇప్పుడు రెండు ఇది కాలువపురం గిన్నె కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఇస్తే అక్కడ పెట్టుకుంటాను అన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకుంటు మొబైల్ పెడతారా అదే ఫాలో చేసి రెండు మీరు ఏం చేయగలతో వర్కౌట్ చేయండి దానిపైనే అవుతుంది నాకు వెళ్ళి సెటిల్ చేయాలా ఓకే మనం చేస్తాం సరే సార్ సార్ స్కానర్ సరే లేవు సార్ స్ప్యానర్ కూడా కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించే అల్లే ఉంటే ఇక్కడ ఉండదు కదా వెహికల్ సాయంత్రాన్ని పంపించి ఈ మార్గం ఈ షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పని ముట్ట పని బాగా చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్ నువ్వు పని చేయగలుగుతావు పని ముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వెంత కష్టపడినా లాభంలే కదా ఓకే నేను మాట్లాడతాను అట్లా చేయమంటా అన్ని ధైర్యంగా